అధిక సంఖ్యలోనే వస్తున్నారు. ఈ నేపథ్యంలో మన కేటీవీ న్యూస్ ఛానల్ ద్వారా మన మొత్తం మన ఏపీ అండ్ తెలంగాణలో అందరికీ గుర్తు వచ్చేలా మనం ఈ అమావాస్య సందర్భంగా కోరిన కోరికలు తీర్చి ఈ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న భక్తులను ఎల్లప్పుడూ వాళ్ళకు మన కే న్యూస్ తరఫున ఆయురారోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే మనం చిత్తూరు నుంచి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో స్వామివారిని అన్ని మొక్కులు పరిష్కారం కావాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మన రంగారెడ్డి జిల్లా తరఫున బీరంగూడలో వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఉన్నాం. Thank you, all the best of luck.
గురు విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘమాసం శుద్ధ ద్వాదశి అనగా రేపు ఫిబ్రవరి 9వ తారీఖు నుండి ఆదివారం నుండి 12వ తారీఖు బుధవారం వరకు స్వామివారి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి భక్తుల పాలు కల్పతరువైనటువంటి బీరంగూడ గుట్టపైన ఉంట వేయించేసినట్టు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఏకాసంతి అనగా 19వ బ్రహ్మోత్సవాలు వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా జరుగును. కావున భక్తులు ఎవరు కూడా యావన్ మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని స్వామివారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. 9వ తారీఖు సాయంత్రం విశ్వక్సేన పూజ, పుణ్యావాచనం, ఆచార్యత్వ వరణంతో మత్స్యగ్రహణం, అంకురార్పణ జరుగుతుందండి. అలాగే 10వ తారీఖు ఉదయం 8 గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యావాచనం, కంకణధారణ, అగ్ని ప్రతిష్టాపన, నవసంత ధ్వజారోహణ, గ్రామ బలి, నిరాంజనం, తీర్థప్రసాదం జరుగుతాయి. అలాగే 10వ తారీఖు రాత్రి ఉదయం నవగ్రహ హోమం, సాయంత్రం 6 గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యావాచన కార్యక్రమాలు. అలాగే 11వ తారీఖు ఉదయం 8 గంటల వారికి స్వామివారికి విశేష పుష్పాలంకరణ, విశ్వక్సేన పూజ, పుణ్యావాచన కార్యక్రమాలు. ఉదయం 10 గంటలకు శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి విశేష తిరుకల్యాణ మహోత్సవం, ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే సాయంకాలం నవకుంభారాధన, నిత్య హోమం, ఆలయ బలిహరణ, తీర్థ ప్రసాద గోష్ఠి జరుగుతుందండి. అలాగే 12వ తారీఖు బుధవారం పౌర్ణమిగా ఉదయం 8 గంటలకు నవకుంభారాధన, నిత్యహోమం, స్నపన తిరుమంజనము. అలాగే సాయంత్రం 4 గంటలకు ద్వాదశ ప్రదక్షిణములు, సాయంత్రం 6 గంటలకు ధ్వజారోహణ, ఊర్జ సేవ జరుగుతుంది, ఏకాంత సేవ జరుగుతుందండి. ఈ తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే భక్తులు ఈ బ్రహ్మోత్సవంలో పాల్పంచుకునే భక్తులు నిత్య పూజలో అన్ని పూజలో కార్యక్రమాలు పాల్పంచుకోవాలంటే 516 రూపాయలు చెల్లించి రసీదు పొందగలరు. స్వామివారి మరియు అమ్మవారి విశేష వస్త్రములు, ప్రసాదములు కూడా ఇవ్వబడును. భక్తులు ఇతర వివరములు ఆలయం నందు ప్రసాదం సంప్రదించవలసిందిగా కోరుతున్నాం.
అంతే.
భార్యాభర్తలకు కలిపి 500.
ఈ యొక్క 3 రోజుల కార్యక్రమంలో అన్ని పూజా కార్యక్రమాలు పాలు పంచుకోవాలంటే 5,116 రూపాయలు కడితే అన్ని కార్యక్రమాలు పాలు పంచుకోవచ్చు.
5,000.
అలాగే కళ్యాణమే చేయించుకోవాలనుకుంటే 1,501 రూపాయలు కట్టండి. ప్రసాద వితరణ ఏమైనా చేయాలనుకుంటే 1,116, గోత్రనామాలు ఈ 3 రోజులు చేయాలంటే 116 రూపాయలు కట్టి స్వామివారి యొక్క కార్యక్రమాలు పాల్పంచుకోవచ్చు.
స్వామి, ఈరోజు చొల్లంగి అమావాస్య సందర్భంగా ఇప్పుడు ఈరోజు మీరు చేసే పూజలు స్వామివారికి, వెంకటేశ్వర స్వామి, దీనివల్ల ఎలాంటి పాప విమోచనలు వంటివి?
అటుగా మనం స్పీచ్ చేయాలి.
సరే. చొల్లంగి అమావాస్యను పురస్కరించుకొని బీరంగూడలో వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిత్య పూజలు జరుగుతున్నాయి. ఇంతేకాకుండా రేపు కూడా ఘనంగా కనీసం ఒక 4 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయని చెప్పి మన ఆలయ అర్చకులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ రోజు అమావాస్య సందర్భంగా పితృదేవతలకు తర్పణాలు విడవడమే కాకుండా రావి చెట్టు దగ్గర 12 జ్యోతులు వెలిగించి వారిని స్మరించుకుంటే మనం గతంలో చేసిన పాప పుణ్యములు తొలగిపోతాయని చెప్పి యథార్థ సంఘటన ఆనాటి పెద్దలు కూడా చెప్పుకుంటున్నారు. అదే కాకుండా మన భగవద్గీతలో కానీ మాఘపురాణంలో కానీ చెప్పబడింది. ఈ నేపథ్యంలో ఈ దర్శనానికి భక్తులు విచ్చేస్తున్నారు. అలాగే ఈ శని ప్రదోషం నుండి కానీ ఇతర ఏ దోషాలు ఉన్నా కానీ నివారణ కోసము ఈరోజు చొల్లంగి అమావాస్య రోజు ఉపవాస దీక్షతో భక్తులు వచ్చేస్తున్నారు. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ధ్వజస్తంభం చూడండి, అక్కడ మహామాన్వితమైన ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇది గత 200 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ ఓం నమో వెంకటేశాయ, ఓం గోవింద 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 అంటూ భక్తులు స్మరించుకుంటూ ఇక్కడికి విచ్చేస్తుంటారు. ఈ కే న్యూస్ తరఫున K news state bureau KB Raju.